అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, సర్వాధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్నటువంటి గురువులకు అందరికీ నా ద్వాదశి నమస్కారములు. మా గురుదేవులైనటువంటి శ్రీ అమలాంబ సమేత అనుభవానంద స్వాముల వారికి ద్వాదశి షోడశి శిరసాష్టాంగ నమస్కారములు. గరికి వెంకట సుబ్బయ్య ప్రభు స్వాముల వారికి జై. మనము మంచి పని చేస్తే పుణ్యం వస్తుందని, చెడు పని చేస్తే పాపం వస్తుందని, ఆ పాప పుణ్యాల వల్ల స్వర్గ నరకాలు నిర్ణయింపబడతాయి, చనిపోయిన తర్వాత నిర్ణయింపబడతాయి అని చెప్తుంటారు పెద్దలు. పాపం చేస్తే, పాప పనులు చేస్తే నరకలోకానికి నరకభటులు వచ్చి నరకలోకానికి తీసుకెళ్తారు, అక్కడ యమ బాధలు పెడతారు, యమ బాధలు పెడుతుంటారు. ఎట్లా పెడతారు? పట్టుకుంటే సార్ యమ బాధలు, నరక బాధలు పెడతారు. అలా సలసలాగా నూనెలో వేస్తారంట, కొరడాలతో కొడతారంట అని చెప్తుంటారు. అదే పుణ్యం చేస్తే దేవలోకానికి తీసుకెళ్తారు. పుష్పక విమానం వస్తుంది, అందులో తీసుకెళ్ళి ఆడ దేవతలు దేవేంద్రుడు ఉంటారు. అక్కడ రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వీళ్ళు నాట్యం చేస్తుంటారు స్వర్గలోకంలో. అక్కడ అమృతం ఇస్తారు. అక్కడ ఇక మళ్ళీ జన్మ చావు లేకుండా, మృతం అంటే చావు, అమృతం అంటే చావు లేనటువంటిది, అలాంటి అమృతాన్ని ఇస్తారు అని అంటారు. కానీ ఎవరైనా ఈ స్వర్గ నరకాలను ఎవరైనా చూసొచ్చారా అంటే ఎవరు చూసింది లేదు. ఏదో పెద్దలు చెప్పేటువంటి నానుడు మాత్రమే. ఈ అమృతాన్ని గురువు మనకు అందిస్తున్నారు. జ్ఞానామృతం అనే అమృతాన్ని, దేవామృతం అది, దాన్ని మనకు అందజేస్తున్నారు. దేవామృతాన్ని అందజేసి తన జనన మరణములకు కారణమైనటువంటి వస్తువుని తెలియజేసి మనకి తెలియపరుస్తున్నాడు. నేత్రస్థానంలో ఉన్నటువంటి జనన మరణములకు కారణమైనటువంటి నేత్రస్థానం స్వర్గ నరకములే జనన మరణములు, స్వర్గ నరకములే. చూడండి, ఇప్పుడు మనం జన్మించడమే ఒక నరకం, ఈ జీవించడమే ఒక స్వర్గం అనుకుంటాం. కానీ పేదవానికి, బాధలతో ఉండేటువంటి వాడికి ఆ జీవితం ఒక నరకం. అదే అష్టైశ్వర్యాలతో ఉన్నటువంటి వాడికి అది నరకం. అందుకని ఈ జనన మరణంలో ఈ 9 నెలలు గర్భంలో ఉన్నప్పుడు మనం 9 నెలలే అనుభవిస్తున్నాము నరకాన్ని, కానీ అది నరకం అనుకుంటున్నాం. అదే బయటపడిన తర్వాత జీవితాంతం సచ్చేదాకా యమనరకం. అది యమనరకం, అది నరకం అయితే యమనరకం. ఎట్లంటే అమ్మలో అమ్మ, అయ్యలో అయ్యా తీసుకుంటే యమ. ఏ బాధ ఏ దెబ్బ తగిలినా అమ్మ అయ్యా అంటామే కానీ ఇంకా వేరే విధంగా దేవుడా అని అనం మనం అసలు. ముందు అదే యమనరకం జీవితాంతం సచ్చేదాకా అనిపిస్తాము. ఇట్లా అలాగా ఈ కారణమైనటువంటి వస్తువుని, నేత్రస్థానంలో ఉన్నటువంటి వస్తువుని తెలుసుకోవాలి. అదే పాప, అదే ఆత్మ. ఆ పాపని తెలుసుకోవడమే పుణ్యాత్ముడు, ఆ పాపని తెలుసుకోకపోవడమే పాపాత్ముడు. పాపాత్ముడు. తన్ను తాను గన్న మోక్షం అన్నమాట సున్నలాయను. అదే తన్ను తాను గన్న మోక్షం అన్నమాట సున్నలాయను. మోక్షం అంటే విడుదల, అంటే బంధం, బంధింపబడి ఉన్నది. ఒక ఖైదీకి శిక్ష వేశారు, ఒక 5 సంవత్సరాలు ఉదాహరణకి వేశారు. ఆ బంధం నుండి అంటే ఆ జైలు శిక్షాకాలం పూర్తయింది. పూర్తయిన తర్వాత ఆ జైలు నుంచి విడుదలయ్యాడు. అదే విడుదల పూర్తయిన తర్వాత విడుదల చేస్తే విడుదలైనాడు. అలాగే మనము జనన మరణములకు బందీ అయిపోయినాం. ఆ జనన మరణముల నుండి విముక్తి పొందాలి. విముక్తి పొందడమే మోక్షం. ఈ మోక్షము ఈ జనన మరణములకు కారణము మనస్సు. ఇది సంకల్ప వికల్పాలతో కష్ట సుఖాలతో ఉంటుంది. ఈ మనసు కదిలేటువంటి గుణం ఈ మనసుకి. ఆ మనసుని కదలకుండా చేసుకోవాలి. కదలకుండా చంచలత్వంతో కూడింది వాయువు అంశం. ఈ మనసుని కదలకుండా చేసుకోవాలంటే కదలకుండా చేసుకున్నటువంటి గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు అయితే కదలకుండా చేస్తాడు. ఆ గురువు పరిపూర్ణులు, అచల స్థితిని పొందినటువంటి వారు, బట్టబయలు స్థితిని పొందినటువంటి వారు, కిరణములు లేని సూర్యుని వంటి వారు, అలలు లేని కెరటాలు లేని సముద్ర.